అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పంతొమ్మిది విడతల డబ్బులనైతే పూర్తి చేశారు. అంటే మనకు ఏప్రిల్ నుంచి మొదలు పెడితే ఆర్థిక సంవత్సరం కాబట్టి ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల్లో తొలి విడత ఇస్తే సంవత్సరానికి సంబంధించి, మరి మే మనకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో రెండో విడత ఇస్తే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మూడో విడత, ఈ విధంగా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా దాదాపు కోటి మందికి పైగా రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసింది. మరి ఇరవై విడత డబ్బుల కోసం రైతులు ఎదురు చూస్తూ ఉంటే వారికి మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనేది చూద్దాం. అలాగే మనకు పీఎం కిసాన్కు అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే అర్హుల జాబితాలో మన పేరు ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పి ఎలా తెలుసుకోవాలి, వీటన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలైతే చేయబోతుంది. మరి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే పూర్తి చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరికైనా డబ్బులు రాకుండా ఉన్నా, ఎవరికైనా డబ్బులు వచ్చున్నా, మరి వారికి అంటే డబ్బులు వచ్చిన వారికి అయితే పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ కింద ఇరవై విడత డబ్బులే కాకుండా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి మూడు విడతల్లో పీఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతల్లో ఇస్తామో అన్నదాత సుఖీభవాన్ని కూడా అలాగే మూడు విడతల్లో అందిస్తామని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు ప్రకటించాయి. కాబట్టి మీకు డబ్బులు రావాలంటే అన్నదాత సుఖీభవతో పాటు పీఎం కిసాన్ రావాలంటే మీకు తప్పకుండా ఈ పీఎం కిసాన్లో రిజిస్టర్ అయి ఉండాలి. పీఎం కిసాన్ కింద మీకు డబ్బులు అయితే వస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. మిగిలిన వారికి ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అందే అవకాశం లేదు. కాబట్టి ఏం చేస్తారంటే మీరు రైతులు చాలా జాగ్రత్తగా ఏపీలో ఉన్న రైతులైతే తప్పకుండా ఇలా చేసుకోవాలి. మీరు ముందుగా చూసుకుంటే ఏపీలో ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మీకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు అందిస్తామన్నారు. ఇక ఏపీలో రా దాదాపు యాభై నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు. ఇందులో నలభై ఒక్క లక్షల మందికి పీఎం కిసాన్ వస్తుంది. మరి మిగిలినటువంటి వారికి అన్నదాత సుఖీభవ వస్తుంది. మరి రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకుని ఉండాలి. ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. నేరుగా ఎవరైనా సరే రైతులు ఉంటే గతంలో ఏదైనా మీకు సాంకేతిక కారణాల వల్ల ఈ పీఎం కిసాన్ అందకుండా ఉన్న, ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా, ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉన్నా, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నా మీరు ఏం చేయాలంటే నేరుగా మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి కరెక్షన్ చేయించుకోండి. లేకపోతే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ వివరాలన్నీ కూడా సరిచూసుకోండి ఒకసారి. అలాగే మీరు మీ ఫోన్లో కూర్చొని కూడా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చండి. మీరు నేరుగా మీ ఫోన్లో పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ పీఎం కిసాన్లో ఫస్ట్ మొదటగా మీరు ఈకేవైసీ చెక్ చేసుకోండి. ఈకేవైసీ అయ్యిందా లేదా అని ఈకేవైసీ కార్నర్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీ ఆధార్ కార్డు ఎంటర్ చేసి కింద క్యాప్చా ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే ఆల్రెడీ మీకు ఈకేవైసీ అయిపోయింటే ఈకేవైసీ అయిపోయిందని చూపిస్తుంది. ఒకవేళ కాకుండా ఉంటే ఈకేవైసీ అయిపోతుంది, సక్సెస్ఫుల్ అని వస్తుంది. మరి ఈ విధంగా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే ఈకేవైసీ ఉంటేనే మనకు రాబోయే రోజుల్లో పథకాలన్నీ కూడా వస్తాయి, డబ్బులు వస్తాయి. ముఖ్యంగా డబ్బుల కోసం కదా మనం ఈ పథకాలన్నీ ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం. మరి డబ్బులు రావాలంటే మనకు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఉంటేనే మనకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గుర్తించాలి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్ డైరెక్ట్ డీబీటీ ద్వారా డబ్బులు వేస్తున్నారు. కాబట్టి ప్రధాని మోదీ గారు మొన్న పంతొమ్మిదో విడత డబ్బులను కూడా బీహార్లోని భాగల్పూర్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను పది కోట్ల మంది రైతులకు విడుదల చేస్తే, అక్కడెక్కడో విడుదల చేస్తే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏదో ఒక మారుమూల గ్రామంలో ఉన్న రైతు ఖాతాలో డబ్బులు పడుతున్నాయంటే ఇది డీబీటీ ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనమాట. మరి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులు పడుతున్నాయి కాబట్టి మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే డైరెక్ట్ డీబీటీ ద్వారా వచ్చే డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుంది అకౌంట్లోకి, లేకపోతే వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ డీబీటీ ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు అంటే పీఎం కిసాన్లోనే చెక్ చేసుకోవచ్చు అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేసి. ఒకవేళ కాకుండా ఉంటే మీరు నేరుగా బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క బ్యాంకు ఖాతా పుస్తకము అలాగే ఆధార్ కార్డు జిరాక్స్, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే వాళ్ళు లింక్ అనేది చేస్తారు. దాని ప్రకారం మీరు లింక్ కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి మీ ఇంట్లో కూర్చున్న మీరు చెక్ చేసుకోండి పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి. అలాగే మరొక పని మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో మీ పేరు ఉందా లేదా, అంటే బెనిఫిషరీ లిస్ట్లో, అర్హుల లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అనేది కూడా మీరు చెక్ చేయాలి. మరి ఉంటేనే, పేరు ఉంటేనే కదా మనకు డబ్బులు వస్తాయి, పేరు లేకపోతే డబ్బులు ఎలాగొస్తాయి? మరి మేము అప్లై చేసుకున్నామండి, మాకు అంతా బాగానే ఉంది అంటే కుదరదు. ఇక్కడ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెక్ చేసుకుంటే పేరుంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి, ఇబ్బంది లేదు. పేరు లేకపోతేనే సమస్య, మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే నిరంతరం ప్రక్రియ అనమాట ఇది. పీఎం కిసాన్కి మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు.
ఇన్ని రోజులు అప్లై చేసుకోవాలి, ఇన్ని రోజులు అప్లై చేసుకోకూడదని ఏం లేదు. మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి పీఎం కిసాన్కి మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీ సేవా కేంద్రానికి వెళ్ళి పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోండి. అలాగే ఇటీవల మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డును ప్రతి రైతు కూడా తప్పకుండా అప్లై చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో పీఎం కిసాన్ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ కూడా వస్తాయని చెప్పింది. మరి మీరు తప్పకుండా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే మీరు తప్పకుండా మీ యొక్క one B xerox, Aadhaar card, phone నెంబర్తో మీరు మీ సేవా కేంద్రానికి లేదా ఏపీలో ఉన్న రైతులైతే రైతు భరోసా కేంద్రానికి వెళ్తే వారు పన్నెండు అంకెలతో ఒక రిజిస్ట్రేషన్ కార్డు అయితే మీకు క్రియేట్ చేస్తున్నారు. అంటే ఒక కార్డు అయితే ఇస్తారు ఆధార్ కార్డు మాదిరి. మరి ఆ కార్డు ఉంటేనే మీరు రైతుని ఏపీ ప్రభుత్వం గుర్తిస్తుంది, కేంద్ర ప్రభుత్వం గుర్తిస్తుంది, తెలంగాణ ప్రభుత్వం గుర్తిస్తుంది. మరి ఈ రైతు గుర్తింపు కార్డు లేకపోతే మీకు ఈ యొక్క పథకాలు ఏ పథకం ద్వారా కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డును కూడా తీసుకోవాలి. ఈకేవైసీ ఎంత ఇంపార్టెంటో ఈ రైతు గుర్తింపు కార్డు కూడా అంతే ఇంపార్టెంట్. రాబోయే రోజుల్లో రైతులకు సబ్సిడీ ఎరువులు ఇవ్వాలన్నా, సబ్సిడీ విత్తనాలు ఇవ్వాలన్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని గుర్తించి వీళ్ళు రైతులా కాదా అని చెప్పి నిర్ధారించుకుని వారికి యొక్క పథకం ద్వారా మేలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని దాని ద్వారా మీరు ముందుకైతే వెళ్లాల్సి ఉంటుంది. మరి ఇప్పటివరకు పంతొమ్మిది విడతల పూర్తయిపోయింది కాబట్టి మరి ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రెండు వేల రూపాయలు వస్తే, మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేల రూపాయలు వస్తుంది. ఏపీలో ఉన్న రైతులకైతే ఏడు వేల రూపాయల వరకు కూడా వారి అకౌంట్లోకి జమ అవుతుంది. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇప్పటికే రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయలు పడుతున్నాయి కాబట్టి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు పీఎం కిసాన్ అంటే అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా వస్తే పీఎం కిసాన్ మనకు పంతొమ్మిది ఇరవై విడత రెండు వేలు మొత్తం ఎనిమిది వేల రూపాయలు ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు అందించే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు అకౌంట్కు ఇవన్నీ కూడా చేసి పెట్టుకుంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ వెళ్తే మీకు బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. పైకి స్క్రోల్ చేస్తే మీరు బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన మీకు మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి మీరు అర్హుల జాబితాలో మీరు ఉన్నారా లేదా, మీతో పాటు మీ గ్రామంలో ఎవరికైనా పీఎం కిసాన్ వస్తుందా అనే విషయాన్ని కూడా మీరు అక్కడ తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. చాలా మంచి అప్డేట్ ఇది. కేంద్ర ప్రభుత్వం చాలా రైతులకు ఎంతో మేలు చేస్తుంది. కొన్ని కోట్ల రూపాయలను ముఖ్యంగా ఈ సంవత్సరానికి సంబంధించి కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా దాదాపు ఆ ఏడు వేల కోట్ల రూపాయల వరకు కూడా ప్రకటించడం జరిగింది. మరి ఏపీలో మూడు వేల వంద కోట్లు ప్రకటిస్తే తెలంగాణలో నాలుగు వేల కోట్ల రూపాయలకు పైమాటే మనకు కేటాయించడం జరిగిందనమాట నిధులు. మరి ఈ విధంగా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ, రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా మనకు అందిస్తూ ఉంటుంది సమాచారాన్ని. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తీసుకోండి. ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని స్పష్టం చేసింది. ఇరవై విడత డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.